వినబడడంతో ఎవరో వచ్చి తాళం తీస్తారు. తాళం తీసేసరికి ఇద్దరు కూడా బయటకు వస్తారు. కావ్య వెళ్ళిపోతుంది, రాజ్ కూడా వెళ్ళిపోతాడు. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటారు, అసలు ఏం జరిగింది, అసలు ఆ అమ్మాయితో కలిపి నేను పూజ చేయడం ఏంటి, తను కూడా ఏం మాట్లాడలేదేంటి, అయినా ఈ పూజ చేయడం నాకేదో జరిగినట్టు, నేనే ఏదో ఇంతకు ముందు కలిసి పూజ చేసినట్టుగా నా మనసు చాలా ఆందోళనగా ఉంది, అంటే నేను తనతో కలిసి ఇంతకు ముందు పూజ చేశానా అంటూ ఇంకా రాజు పదే పదే ఆలోచిస్తూ ఉండేసరికి ఇంకా రాజుకి మొత్తం గుర్తొచ్చేస్తాయి. ఇంకా ఆ విషయం ఎవరితోని చెప్పడు, గుర్తొచ్చేస్తాయి మొత్తం తన తల్లిదండ్రులు అన్నీ, యామినితో సహా మొత్తం గతమంతా గుర్తొచ్చేస్తుంది. గుర్తొచ్చేసేసరికి ఈలోపు యామిని కాస్త తలుపు కొట్టడంతో రాజు వెళ్ళి తలుపు తీస్తాడు. ఏంటి బావా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు యామిని అని చెప్పి వెళ్ళిపోతాడు. అంటే యామిని నా కుటుంబం నుంచి నన్ను దూరం చేసి ఇక్కడ పెట్టిందన్నమాట. నా కుటుంబాన్ని నన్ను దగ్గర చేయకుండా నన్ను ఇక్కడ పెట్టి తన భావనంటూ క్రియేట్ చేసింది అసలు కావ్య అని చెప్పి వెంటనే ఫోన్ చేసి తీసేసరికి కళావతి అని ఫీడ్ చేసి ఉంటుంది. అంటే నా భార్య పేరు కళావతి కాబట్టి అని చెప్పి హాయ్ అని పెట్టడంతో కావ్య కూడా హాయ్ అని పెడుతుంది. ఎలా ఉన్నావు అని అడుగుతాడు. మామూలుగా ఎలాగున్నారండి అని అడిగే మనిషి ఎలాగున్నావు అంటూ ఏకవచనంతో పిలవడంతో ఈయనేంటి ఏకవచనంతో పిలుస్తున్నారు అని చెప్పి కావ్య కూడా ఏమీ అనుకోదు. అనుకోకుండానే ఏం చేస్తున్నావు అంటూ మాట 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 అలా కలిసి ఇవాళ మనిద్దరం కలిసి స్వామివారి కళ్యాణం చేయడం నాకు చాలా బాగా నచ్చింది అంటూ ఇంకా రాజ్ మాట్లాడతాడు. ఈయనేంటి ఏదో భార్యతో మాట్లాడినట్టు గతం గుర్తొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ఆయన దృష్టిలో నేను కేవలం ఫ్రెండ్ను మాత్రమే కదా, భార్యను కాదు కదా, మరి ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటూనే రేపొక్కసారి మిమ్మల్ని కలవాలి అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి ఇంకా ఇలా ఫోన్ మాట్లాడి చాట్ చేసి మాట్లాడి వెనక్కి తిరిగేసరికి వెనకాల అపర్ణ ఉంటుంది. అపర్ణ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఎవరితో మాట్లాడుతున్నావు కావ్య, నువ్వు ఎవరితో చాట్ చేస్తున్నావు? ఈ మధ్య నీ ముఖంలో చాలా సంతోషం కనిపిస్తుంది. రాజు ఎక్కడున్నాడన్న విషయం నీకు తెలుసు, రాజును నువ్వు కలుస్తున్నావు, అందుకనే కదా నువ్వెంత సంతోషంగా ఉన్నావు. చెప్పు కావ్య, నా కొడుకుని నేను చూడకూడదా అని చెప్పనేసరికి మీరు చూసినా మిమ్మల్ని మీ అబ్బాయి చూసినా గుర్తుపట్టే పరిస్థితిలో మీ అబ్బాయి లేరత్తయ్య, అందుకనే మీ అబ్బాయిని ఇక్కడికి తీసుకురావట్లేదు, నెల రోజులు సమయం అడిగింది అందుకే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కావ్య, రాజుకి నేను గుర్తులేకపోవడం ఏంటి, మరి నువ్వెలా గుర్తున్నావు అనగానే నేను గుర్తులేనత్తయ్య, ఒక ఫ్రెండ్ లాగా ఆయన నాకు పరిచయం అయ్యి మాట్లాడుతున్నారు అంతే, అంతకు మించి ఆయన నన్ను గుర్తుపట్టలేదు. కానీ ఆయనకి నాకు మధ్య ఏదో సంబంధం ఉందని ఆయన భావిస్తున్నారే తప్ప అది భార్యాభర్తల బంధమని ఆయన తెలుసుకోవట్లేదు. తెలుసుకుంటారు అన్న ఉద్దేశంతోనే ఆయనతో ఇలా మూవ్ అవుతున్నాను అని చెప్పనేసరికి, ప్లీజ్ కావ్య, నా కొడుకుని నేను చూడాలనుంది, దయచేసి మీ ఆంటీనంటూ పరిచయం చెయ్యి అని చెప్పనేసరికి, సరే అత్తయ్య, కానీ మీరు ఈ విషయం ఇంట్లో వాళ్ళెవ్వరికీ తెలియకూడదు, మామయ్య గారు కూడా తెలియకూడదు. ఎందుకంటే ఒకళ్ళ తర్వాత ఒకరు, ఒకళ్ళ తర్వాత ఒకరు ఆయన దగ్గరికి వెళ్తే ఆయనకి ప్రమాదం. ఎందుకంటే గతాన్ని బలవంతంగా గుర్తు చేస్తే ఆయన ప్రాణానికే ప్రమాదం, అందుకోసమనే అత్తయ్య అని చెప్పనేసరికి, సరే కావ్య, ఆంటీననే పరిచయం చేస్తాను, ఎందుకంటే నాకు పెళ్ళి కాలేదని ఆయన అనుకుంటున్నారు, ఎందుకంటే పెళ్ళైన ఆడవాళ్ళైతే కొంచెం దూరం పెడతారు కదా అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఆ కావ్య కాస్త కిందకు వస్తుంది. రాజు ఆల్రెడీ కలుద్దామని చెప్పాడు కదా, సరేనని ఇంకా కావ్య కిందకు వచ్చిన తర్వాత వెళ్దాం అత్తయ్య, గుడికి వెళ్దామన్నారు అని చెప్పనేసరికి, వస్తున్నాను కావ్య అని చెప్పి ఇంకా గుడికి బయలుదేరేసరికి నేను వస్తాను అపర్ణ అంటూ ఇందిరాదేవి అంటుంది. మీకు బాలేదు కదా అత్తయ్య, అందుకే కావ్యను తోడుగా రమ్మన్నాను. కావ్య ఆఫీస్కి వెళ్తుంది కదా, వెళ్తూ వెళ్తూ నన్ను గుడి దగ్గర డ్రాప్ చేసి తను ఆఫీస్కి వెళ్ళిపోతుంది, మీరెందుకు ఇబ్బంది పడడం అని చెప్పనేసరికి సరే అపర్ణ అని చెప్పి ఇద్దరు బయలుదేరతారు. అటు రాజు కూడా బయలుదేరతాడు. బయలుదేరేసరికి ఇద్దరు అదే కాఫీ షాప్లో కలుసుకుంటారు. ఇంకిక్కడ యామిని కాస్త రాజు ఎక్కడికి వెళ్తున్నాడో అంతా చూస్తూనే ఉంటుంది కదా, కాఫీ షాప్కి వెళ్ళాడు అన్న విషయం తెలుసుకుంటుంది. అసలు రాజుకి కాఫీ షాప్కి వెళ్ళవలసిన అవసరం ఏముంది, రాజు ఈ మధ్య నాకు ఏమీ చెప్పడం లేదు, తను పూర్తిగా నా నుంచి దూరం అయిపోతున్నాడు అంటూ ఇంకా వెళ్ళేసరికి ఇంకా రాజు వస్తూ ఉంటాడు. కావ్య అపర్ణ ఇద్దరు ఉంటారు. అపర్ణను చూడడంతో రాజు చాలా సంతోషపడిపోతాడు. కానీ కన్న తల్లి అన్న విషయం బయట పెడితే అక్కడ యామిని కుట్ర ఎలా బయటపడుతుంది అన్న ఉద్దేశంతో ఏం మాట్లాడు, ఎవరివిడా అన్నట్టుగానే మాట్లాడతాడు. తను మా ఆంటీ అని చెప్పనేసరికి అవునా, మరి ఎలా తీసుకొచ్చారు అనగానే మీ గురించి చెప్పాను, అందుకని మిమ్మల్ని చూస్తాను అంటే సరేనని ఇద్దరం గుడికి వచ్చాము అని చెప్పనేసరికి అవునా, నన్ను ఆశీర్వదించండి ఆంటీ అంటూ ఆశీర్వదించండి అమ్మా అని చెప్పి కాళ్ళ మీద పడతాడు. అమ్మానా అని చెప్పనగానే మీరు నా తల్లి లాంటి వారు, అందుకని మిమ్మల్ని ఆశీర్వదించమంటున్నాను అంటూ రాజు కాళ్ళ మీద పడేసరికి యామిని కాస్త అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి కావ్య పక్కన రాజు, రాజు పక్కన అపర్ణ ఇల్లంతా కూడా చూసేసరికి ఈవిడెవరు, ఈవిడ్ని తీసుకొచ్చింది ఎందుకు, వాళ్ళ కుటుంబంలోని మనిషా, రాజు వాళ్ళ మమ్మీనా ఏంటి? అయినా కావ్య రోజు రోజుకి ఇలా శృతి మించిపోతుంది. కావ్యని ఇప్పుడే కంట్రోల్లో పెట్టకపోతే రాజు నాకు శాశ్వతంగా దూరం అయిపోతాడు అనుకుంటూనే దగ్గరికి వెళ్ళేసరికి అదేంటి ఆమెని నువ్వొచ్చావని కానీ నువ్విక్కడికి ఎందుకు వచ్చావు బావా? అయినా నీకు ఇక్కడ ఏం పని? అస్తమాను ఈ కళావతిని కలవడానికే వస్తున్నావా? ఈ కళావతికైనా సిగ్గుండాలి కదా, పరాయి మగాడితో తిరగడానికైనా మీకు సిగ్గు లేదా ఏంటి? అయినా మీరెందుకు అస్తమాను నా బావను కలుస్తున్నారు? నా బావకు ఆల్రెడీ పెళ్ళి ఫిక్స్ అయింది, నాకు మా బావకు త్వరలోనే పెళ్ళి. అలాంటిది మీరు కొంచెం కూడా ఆలోచించకుండా సిగ్గు ఎగ్గు లేకుండా పరాయి మగవాడితో ఇలా తిరగడానికి మీకు కొంచెం కూడా సిగ్గు అనేది లేదా అంటూ చాలా నీచంగా అయితే మాట్లాడుతుంది కావ్యని. మాట్లాడేసరికి ఏ అమ్మాయి నా కోడల్ని పట్టుకుని అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పాను కానీ తను మీ కోడలా అని చెప్పాను కానీ అవును నా మేనకోడలు అని చెప్పి అపర్ణ అనేసరికి మీ మేనకోడల్ని అదుపులో పెట్టుకుని ఉంచండి, మా బావతో ఎక్కువ తిరగొద్దు, చనువుగా ఉండొద్దు అని చెప్పండి. ఈ మధ్య చూస్తున్నాను అస్తమాను మా బావ నన్ను తప్ప అందరితోనూ బాగానే మాట్లాడుతున్నాడు, ఈ కళావతితో ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నాడు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏంటి ఆమెని మేము మామూలుగానే కదా మాట్లాడుకుంటున్నాము అని చెప్పనేసరికి వద్దు కళావతి, నా బావకు నీకు ఫ్రెండ్షిప్ వద్దు, మా బావని ఇంకా నీ నుంచి తీసుకువెళ్ళిపోతాను అని చెప్పాను కానీ అది కాదు యామిని అంటూ మాట్లాడేసరికి ఏంటి నోటితో చెప్తే అర్థం కావట్లేదా ఏంటి, చేతల్లో చెప్పాలా అంటూ చెయ్యి ఎత్తేసరికి ఒక్కసారిగా రాజు చేతిని పట్టుకుంటాడు. ఆ చేతిని కాస్త దించి యామిని చెంప చెల్లు మనిపిస్తాడు. నా భార్యను కొట్టడానికి నీకెంత ధైర్యం, ఇప్పుడు వరకు నువ్వు మాట్లాడుతుంటే సర్లే అని నోరు మూసుకుని ఊరుకున్నాను, ఇప్పటి వరకు నేను విషయాన్ని బయట పెట్టలేదు అని చెప్పాను కానీ అదేంటి రామ్ తను నీ భార్య ఏంటి అని చెప్పాను కానీ రామ్ కాదు రాజ్, నాకు గతం ఆల్రెడీ గుర్తొచ్చేసింది. నిన్న ఎప్పుడైతే నేను కళావతి కలిసి ఆ రాముల వారి కళ్యాణం చేశామో అప్పుడే నాకు గతం గుర్తొచ్చింది. అందుకే నేను కావ్యను పదే పదే కలవాలి అనుకుంటున్నాను. ఆవిడెవరో తెలుసా? నా కన్న తల్లి. నా కన్న తల్లి నన్ను చూడడానికి వస్తే పెద్దంతరం చిన్నంతరం లేకుండా నోటుకొచ్చినట్టల్లా మాట్లాడతావా? అసలు నువ్వెందుకు మళ్ళీ నా జీవితంలోకి వచ్చావు? నా కుటుంబ సభ్యుల నుంచి నన్ను ఎందుకు దూరం చేశావు? గతాన్ని మర్చిపోయాను కాబట్టి నువ్వు ఏం చెప్పినా గుడ్డివాడలా నమ్మేసి నీ మెళ్ళో తాళి కట్టేస్తాననుకున్నావా? అదెలా జరుగుతుందనుకున్నావు? ఎప్పటికీ జరగదు. నా భార్యకు నేను ఎప్పటికీ అన్యాయం చెయ్యను, అన్యాయం చేసేవాణ్ణే కాదు అంటూ ఇంకా రాజ్ మాట్లాడేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది.
అంటే రాజ్కి గతం మొత్తం గుర్తొచ్చేసిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉండగా, అవును నాకు గతం అంతా గుర్తొచ్చింది, నువ్వు చేసిన కుట్రలు గుర్తొచ్చాయి, అన్నీ గుర్తొచ్చాయి. నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? నా జీవితంలోకి రావద్దు, నా జీవితం నాకంటూ ఏదైనా ఉంది అంటే కళావతి మాత్రమే, నువ్వు పదే పదే నా లైఫ్లోకి రావద్దు అని చెప్తే నీకు అర్థం కాదా ఏంటి? నా భార్యను నా లైఫ్లోంచి దూరం చేసి నువ్వు నా లైఫ్లోకి వద్దామనుకున్నావా? అది ఎప్పటికీ జరగదు యామిని. వెళ్ళు, నీ దారిన నువ్వు ఇంటికి వెళ్ళి ఇప్పటి వరకు ఆడిన నాటకాన్ని తెరదించుకో. నా తల్లితో పాటు నా భార్యతో పాటు నేను నా కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళిపోతున్నాను, గుడ్ బై అని చెప్పి రాజ్ కాస్త రామమ్మి అని చెప్పి ఇంకా అపర్ణను తీసుకుని కావ్యాన్ని తీసుకుని రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటిది, రాజ్కి గతం గుర్తొచ్చేసిందా? మరి గతం గుర్తొస్తే నన్ను నిలదీయకుండా నాతో ఇన్ని నాటకాలు ఆడాడనమాట. అనవసరంగా ఇక్కడికి వచ్చాను, ఇలానే కొన్ని రోజులున్నా ఏం లాభం ఉంటుందిలే, రాజుకి గతం గుర్తొచ్చాక నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంటాడు అనుకుంటూ యామిని ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు యామిని మరి నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తుంది? రాజ్ కావ్య ఇంకా ఇద్దరూ ఒకటైపోయినట్టేనా? ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినట్టేనా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.